స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రభ్యం నమో నమః. స్వామివారి యొక్క వ్రత నియమాల్లో భోజన నియమాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. భోజనాలు మనకి మండల కాల పాటు కూడాను ఎక్కడ పడితే అక్కడ భోజనాలు పెట్టడము, అన్నదానం చేయటము పని కూడా జరుగుతుంటుంది. మాలధార వేసుకున్న ప్రతి స్వామి కూడాను మనం, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, కొంతమంది నాన్ డయాబెటిక్స్ ఉంటారు, కొంతమంది అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళంతా కూడా శబరిమలకి వెళ్ళాలని అనిపిస్తుంటుంది, వెళ్ళాలనుకుంటారు. వాళ్ళకి ఏంటంటే మందులు వేసుకోవడం చాలా అతి అవసరం. ఆ మందులు వేసుకోకపోతే చాలా కష్టమైన వంటి ప్రక్రియలో ఉంటుంది కాబట్టి మందులు వేసుకోవడం చాలా అవసరం. సో అటువంటి వాళ్ళు ఏంటంటే 3 పూటలు అంటే మార్నింగ్ టిఫిన్ వేసుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్కి మందులు వేసుకోవాలి కాబట్టి కంపల్సరీ వేసుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేసుకున్నప్పుడు మందులు వేసుకోవాలి. రాత్రి కూడా భోజనం వేసుకుంటే మందులు వేసుకోవాలి. కానీ ఎటువంటి రోగ నివర్తన లేనివంటి వ్యక్తులు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వచ్చేసి ఏకభుక్తం శివార్పణం. స్వామివారికి ఏంటంటే ఏకభుక్త శివార్పణం. ఎప్పుడైనా కూడా మధ్యాహ్నం ఒకటే పూటను భోజనం చేసుకోవాలి. రాత్రికి అల్పాహారం. అల్పాహారం అంటే కడుపు నిండి తినకూడదు, అల్పంగా తినాలి. ఏదైనా 2 పూరీలు, 2 ఇడ్లీలు, 2 వడలు అటువంటివి అలాంటివి తీసుకొని స్వీకరించాలి. అంతేగాని ఓ 16 ఇడ్లీలు, ఓ 15 పూరీలు ఇటువంటి తింటే అది దీక్ష అన్నారు, అది బకాసుని భోజనం అన్నట్టుగా అంటూ ఉంటారు. కాబట్టి అటువంటి మనం భోజనం చేయరాదు. కాబట్టి మీరు చేయవలసిన వంటి ఏంటంటే నియమ నిబంధనల్లో భోజనాల్లో చాలా వరకు కూడాను రోగులకు ఒక సపరేట్గా అంటే అది వాళ్ళకి దోషం ఉండదు. ఎందుకంటే వాళ్ళు మాల వేసుకొని వెళ్ళాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మందులు వేసుకోవాలి. కాబట్టి వాళ్ళు 3 పూటలు తిన్నా అయ్యప్ప స్వామి ఎటువంటి కూడా అటువంటి దోషం ఇవ్వరు. అన్నీ సక్రమంగా ఉండి కావాలని 3 పూటలు తింటే మాత్రం తప్పకుండా దోషాలు ఉంటాయి. ఆ తెలియని దోషాలు మీరు తెలుసుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి తప్పులు చేయకుండా మీరు జాగ్రత్త వహించడం చాలా అవసరం. పోతే ఉల్లిగడ్డలు వాడకూడదు, ఎల్లిపాయలు వాడకూడదు, గరం మసాలాలు వాడకూడదు, కామ క్రోధానికి సంబంధించిన వంటి వాడకూడదు. దుంపలు, చామగడ్డలు, ఆలుగడ్డలు ఇటువంటి అన్నీ కూడా కొన్ని దుంపలు ఉంటాయి. ఈ దుంపలకు భూమిలోకి సంబంధించినటువంటి దుంపలు అటువంటి కూడా ఈ యొక్క ఆహారంలో వాడకూడదు అనేసి ఈ యొక్క బ్రహ్మచర్య నిబంధనలు మనకు చెప్పడం అనేది జరుగుతుంది. శాకాహార భోజనము ఆకుపైనే భోజనం చేసుకోవాలి. ఆకుపైనే మనము భోజనం చేసి చక్కగా నిబంధనగా స్వీకరించి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం కనపడుతుంది. చూశారు కదా, ఈ రకంగా స్వామివారికి అంటే పేషెంట్స్కి నాన్ పేషెంట్స్కి ఉన్న వంటి వ్యత్యాసాలు నేను చెప్పడం జరిగింది. దానిపైన మీరు దీక్ష నియమాల నిబంధనలు ప్రక్రియగా ప్రొసీడ్ అవ్వచ్చు. స్వామి శరణం.